వెనక వెనకున్న చెయ్యి అనుకున్నాను వెనక.
కనుమూరి బాపిరాజు గారికి హ్యాపీ బర్త్డే.
చేసుకుంటున్నాం. ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశాడు. సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా ఎన్నో పదవులు అలంకరించి తిరుపతి బోర్డు చైర్మన్గా కూడా చేసి రాష్ట్ర మంత్రి మంత్రి మంత్రివర్గంలో కూడా చక్కటి పాత్ర వహించి ప్రజాదరణ పొందిన మంచి నాయకుడు. ఆయన పుట్టినరోజు సందర్భంగా నరసాపురం పార్లమెంటు ఉన్న ప్రతి కాంగ్రెస్ వాది, కాంగ్రెస్ నాయకుడు మేమంతా కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మంచి నాయకుడు, ఆయన సేవలు మాకు కావాలి. ఆయన రాబోయే కాలంలో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీని మా ప్రాంతంలో బలోపేతం చేయడానికి ఆయన సేవలు మేము తీసుకుంటాం. ఆయన అంచెలంచెలుగా కూడా ఆయన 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 అందజేస్తాం. మొన్న నేను లోక్సభ కంటెస్ట్ చేసినప్పుడు కూడా నాతో పాటు కూడా ఆయన పది ఏడు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో నా ఆ ఏజ్లో కూడా నాతో పాటు తిరిగి నాకు మంచిగా సహకరించిన వ్యక్తి బాపిరాజు గారు. అందరికీ కావాల్సిన వాడు, అందరి వాడు అతను. తప్పకుండా ఆయనకి భగవంతుడు ఆయుష్ ఇచ్చి రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీని మరి ఇక్కడ పునర్ పునర్జీవన చేయటానికి ఆయన పాత్ర వహిస్తాడని మేము నమ్ముతున్నాము. మరి నాతో పాటు నా సోదరుడు మార్టిన్ లూథర్ గారు ఉన్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వైస్ ప్రెసిడెంట్, సీనియర్ నాయకుడు. చాలా పార్టీకి కష్టకాలంలో నుంచుని అతను చాలా సేవ చేస్తున్నాడు. పార్టీని బలోపేతం చేయడంలో కూడా మంచి పాత్ర వహిస్తున్నాడు. అదే కాకుండా ఎస్సీ డిపార్ట్మెంట్, ఆంధ్ర రాష్ట్ర ఎస్సీ డిపార్ట్మెంట్ కూడా ఆయన సలహాదారుగా ఉన్నాడు. మంచి ఆయన్ని కూడా మాట్లాడమని కోరుతున్నాం.
Congress party అగ్రనాయకులు, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో కీలకమైన వ్యక్తి, పార్లమెంటు సభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఎనలేని సేవలు చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు కనుమూరి బాపిరాజు గారు. వారి జన్మదినం రోజున ఈ రోజు నేను భీమవరం రావడం, వారి యొక్క జన్మదినం వేడుకల్లో పాల్గొనటం మరి చాలా సంతోషంగా ఉంది. వారికి మరి భగవంతుడు మంచి ఆరోగ్యం ఇచ్చి మరి కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు ఎంతగానో కృషి చేస్తున్న వ్యక్తి అయినా వారికి భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉండు.
శ్రీ మా కనుమూరి బాపిరాజు గారు జన్మదిన సందర్భంగా ఈ రోజున మా నరసాపురం పార్లమెంట్ ఏంటి, మా భీమవరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాపిరాజు గారికి ఈరోజు కేక్ కట్ చేసి ఎంతోమంది పేదలకి అన్నదానం చేయడం జరిగింది. బాపిరాజు గారు, అన్నపూర్ణమ్మ గారు మన నరసాపురం పార్లమెంట్ ఏంటి, పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలియని వ్యక్తి అంటూ ఎవరు లేరు. ఎన్నో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఉండగా దర్శనాల్లో ఏంటి, అక్కడ సేవా కార్యక్రమాల్లో ఏంటి, అలాగే ఎవరికన్నా ఒంట్లో బాగోకపోతే ఎవరైనా ఇంటికి వెళ్ళి అడిగితే వెంటనే ఎన్ని లక్షలైనా సరే ఎంతోమందికి సేవ చేసిన ఘనత మన కనుమూరి బాపిరాజు గారి, అన్నపూర్ణమ్మ గారిది. అలాగే ఈ రోజున మన భీమవరం పాస్పోర్ట్ ఆఫీస్ రావాలంటే ఎంతో కృషి, అలాంటిది పెద్ద పెద్ద నగరాల్లోనే ఉంటుంది. అలాంటిది మన భీమవరం టౌన్కి పాస్పోర్ట్ ఆఫీసు తీసుకొచ్చిన ఘనత మన కనుమూరి బాపిరాజు గారిది. అలాగే ట్రైన్లు సింగిల్ లైన్ ఉండేది మన మనకి నరసాపురం పార్లమెంట్ లైన్ అంతా, అలాంటిది డబల్ లైన్ వేయించిన ఘనత కూడా శ్రీ మన కనుమూరి బాపిరాజు గారిది. అలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత శ్రీ మన కనుమూరి బాపిరాజు గారిది. ఆయన పుట్టినరోజు వేడుకల్లో ఈరోజు పాల్గొనడం ఎంతో అదృష్టంగా భావిస్తూ ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ కూడా శుభ సమాజం మేడం గారు.
ఈరోజు గౌరవనీయులు శ్రీ కనుమూరి బాపిరాజు గారి జన్మదిన మహోత్సవంలో పాల్గొనడానికి మాకు కూడా అవకాశం కలిగినందుకు చాలా సంతోషిస్తున్నాము. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా ప్రజాసేవలో వారు చేసేటువంటి మంచి కార్యాలన్నింటినీ కూడా తలంచుకుంటూ ఈరోజు కూడా అనాథాశ్రమంలోను మరి వృద్ధాశ్రమంలోను భోజన ఏర్పాట్లు చేయడం చాలా గర్వకారంగా ఉంటుంది. అంతేకాకుండా వారు చేసేటువంటి సేవలు ఇలాగే ఎల్లకాలము ఉండాలని, భారతీయ దేశంలో కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రాధాన్యతను మరి అలాంటి సీనియర్ నాయకులు, సిన్సియర్ నాయకులు కూడా ఉండాలని కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అన్నారు.
సభ్యులు, ఎమ్మెల్యే గారు, మాజీ ఎల్టీడీ బోర్డు మెంబరు, అనేక పదవులు చేసిన గర్వం లేకుండా ఏ మనిషి అయినా పలకరించి ఎవరికైనా హాస్పిటల్లో కానీ ఇంకో చోట కానీ ఏ పని ఉన్నా సేవ చేసి ఇవాళ డెబ్బై తొమ్మిదవ జన్మదినం హ్యాపీగా మనందరం జరుపుకుంటున్నాం. విరోధులు అనేది బాపిరాజుకి ఎవరూ లేరు. మా గురువు గారు ఆయన మనుషుల్లో దేవుడు. ఇలా ఏ పని చేసినా జ్ఞాపకం ఉండేటట్టు ఇలాగ డబ్బింగ్ లైన్ కానీ, ఇవాళ పాస్పోర్ట్ కానీ, ఇంకోటి కానీ ఏది చేసినా నలుగురికి ఉపయోగపడే డెవలప్మెంట్, కంటిన్యూ డెవలప్మెంట్ చేసే మనిషి. ఇటువంటి మనిషి మనకి మళ్ళీ దొరకరు. అందరి మనసులోనే ఉండి ఇవాళ పార్టీ మారితే ఎన్నో పదవులు వస్తాయి. పదవి రాకపోయినా పార్టీ మాత్రం మారలేదైనా ఈ పార్టీలోనూ కాంగ్రెస్లోనూ ఉండి అందరినీ ఎదరికి తీసుకెళ్తూ ఉన్నారు. గొప్ప మనిషి. ఇలా పుట్టినరోజు మనం జరుపుకున్నాం. ఇంకా ఆరోగ్యంగా ఇంకా ఎన్నో సంవత్సరాలు గడపాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ సెలవు.
మన పశ్చిమ గోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ పార్లమెంట్ సభ్యులు పుట్టినరోజు వేడుకలు మన పశ్చిమ గోదావరి జిల్లాలో జరుపుకోవటం మాకందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఆయన చేసినటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆయన చేసినటువంటి సేవలు మన పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఎంతో కష్టపడి మన పశ్చిమ గోదావరి జిల్లా అంటే ప్రతి మూల ప్రతి చోట అందరికీ తెలిసేది ఏంటంటే మీసాల రాజు గారు అంటారు. బాపిరాజు గారిని ప్రతి ఒక్కరు కూడా మీసాల రాజు గారు అంటే ఎక్కడికైనా వెళ్ళండి, మీరు మీ యొక్క ఎంపీ గారు ఎవరంటే మీసాల రాజు గారు అని అడుగుతారు. మరి అటువంటి మహానుభావులు మన పశ్చిమ గోదావరి జిల్లాలో మరి ఆయన చేస్తున్నటువంటి సేవలు ఎన్నో చేశారు. ఆయన పుట్టినరోజు వేడుకలు మన పశ్చిమ గోదావరి జిల్లా జరుపుకోవటం అనేది మాకు అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. లాస్ట్ జరిగినటువంటి ఎలక్షన్ ఎన్నికల్లో ఆయన ఎంతో ఏడు నియోజకవర్గాలు కూడా ఆయన తిరిగి ప్రతి ఒక్కరిని కలిసి పార్టీ కోసం ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి మన కనుమూరి బాపిరాజు గారు. ఆయన పుట్టినరోజు వేడుకలు ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో జరుపుకుంటున్నాం. ఆయనకి భగవంతుడు మంచి ఆరోగ్యం ఇచ్చి మంచి ఇంకా ఆయన కాంగ్రెస్ పార్టీలో మాకు ఆయన సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కార్లు పెట్టడం ట్రాఫిక్ ఇబ్బంది కదా,
ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఇక్కడ ఇక్కడ ఉన్నది ఆ, రెండు సెక్యూ ఇద్దరు సెక్యూరిటీ గార్డు పోలీసులు వస్తున్నారు. ఇది ఆ ఆ రోడ్లో పెట్టాలి.
కొంచెం పాత
యాక్చువల్గా ఏంటంటే ఆ రోజు సెలవు, ఆ రోజు మార్కెట్ అంతా సెలవు. ఆ రోడ్లో పెట్టుకుంటారు వాళ్ళు, అడ్జస్ట్మెంట్ చేస్తారు, వాళ్ళు వస్తారు. అయినా ఇక్కడ కూడా పెట్టుకున్నా కానీ ఇబ్బంది లేదు, అదంతా కూడా పోలీస్ చూసుకుంటామని చెప్పన్నారు.
ఆ రోజు మార్కెట్ సెలవు ఉంటుంది.
చెప్పేది ఒకసారి. సో ఇప్పుడు మనం పెట్టింది ఏంటంటే ఈ నడిబొడ్డున ఉన్నది అందరికీ పబ్లిసిటీ అయ్యేది.
అవును, తర్వాత
సో కాబట్టి ఎదురుకుండానే రూమ్స్, అక్కడ కింద డైనింగ్ హాల్ ఉంది, అందరికీ భోజనానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది, స్టాఫ్ అందరికీ వాళ్ళకి అసలు ఏమీ ఇబ్బంది లేకుండా.
ఆ స్టాఫ్ అన్న నలభై మంది వాళ్ళకి ఇబ్బంది అక్కడ ఎన్ని రూములు ఉంటాయండి అందులో? అలా అక్కడ సెక్యూరిటీ సరిపోతుంది.
ఇరవై ఇరవై రూములు ఉంటాయి, ఇరవై అంటే ఇరవై ఐదు ఉంటాయి అనుకుంటా, అందరికీ సరిపోతాయి.
అంటే అంటే ఆవిడతో వస్తే మొత్తం నలభై మంది స్టాఫ్ ఉంటారు. ఈ స్టేట్ చైర్మన్ వాళ్ళు కలిపి అంటే తర్వాత ఓకే
ఆవిడ ఆవిడ ఒకవేళ పైన కూడా ఉంటానంటే కనుక.
రావట్లేదు.